అందరికీ ఈరోజు వీడియో చూసారా, కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. అందులో మీకు ఒక పీస్ చూపిస్తున్నాను. ఈ బ్లాక్ కలర్ అయితే చాలా బాగుందండి. బ్లాక్ విత్ గోల్డ్ కాంబినేషన్ వచ్చింది. బ్లాక్ అంటే ఎవరు ఇష్టపడరు మీరే చెప్పండి. ప్రతి ఒక్కరికి బ్లాక్ కలర్స్ ఎన్ని ఉన్నా మళ్ళీ బ్లాకే కడుతుంటారు కదా. శారీకి అంచు పళ్ళు మొత్తం గోల్డ్ ఫినిష్తో వచ్చినాయి అండి. శారీ పైన గోల్డ్ ప్రింటెడ్తో బుట్టాస్ కూడా వచ్చినాయి. ఓవరాల్గా శారీ మొత్తం వచ్చిందండి. శారీకి ఏమో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి అంచేమో ఇలాగా గోల్డ్ అంచు ఇచ్చారు. అండ్ శారీ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీకు దగ్గర నుంచి క్వాలిటీ ఎలా ఉందో చూపిస్తున్నాను. సూపర్గా ఉందండి క్వాలిటీ అయితే, అద్దరిపోయింది. పట్టు చీరకి ఏం తీసిపోదు ఈ శారీ అయితే. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి ఒకసారి మాట్లాడండి. ఇందులో అయితే కలర్స్ ఉన్నాయి. ఈ బ్లాక్ కలర్ ఒకటే కాదు, నాకు బ్లాక్ బాగా నచ్చిందని మీకు ఇక బ్లాక్ కలర్ ఒకటే చూపిస్తున్నాను. బ్లాక్ విత్ గోల్డ్ అంచు వచ్చింది. ఎంత రిచ్గా ఉందో ఈ శారీ, చాలా అంటే చాలా బాగుందండి. కాత్యాయని emporiumలో శారీ ప్రైజెస్ విషయానికి వస్తే చాలా అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయండి. అండ్ ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది లోకల్లో ఉండే వాళ్ళకి. All over India courier facility కూడా ఉంది. అండ్ కొరియర్ చేసుకునే వాళ్ళకి ఎక్స్ట్రా కొరియర్ ఛార్జెస్ కూడా పడుతుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.